రచయిత చందన గారు. కథ devil sir you are mine part sixty eight. కథలోకి వెళ్దామా? జెస్సీతో మ్యారేజ్ తర్వాత ఈరోజే మీట్ అవ్వడం. ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. పది నిమిషాల తర్వాత దూరం జరిగి ఇద్దరు మెస్ ఏరియాకు వచ్చి కాఫీ ఆర్డర్ చేసుకొని ఒక సోఫాలో దగ్గర కూర్చుంటారు. చెప్పరా, ఆసి ఎలా ఉంది? నువ్వు చెప్పు, జెస్సీ ఎలా ఉంది? ఇద్దరు చిన్నగా నవ్వుకొని, మన ఇద్దరం ఇద్దరి కోసం టెన్షన్ పడుతున్నాము, వాళ్లకు మాత్రం అక్కా చెల్లెలుగా ఎప్పుడెప్పుడు మీట్ అవ్వాలని ఏదో ప్లాన్ చేయాలని ఫుల్ స్ట్రింగ్లో ఉన్నారు. అవును అని ఆసిం కూడా నవ్వుతాడు. ఇద్దరు దగ్గరగా కూర్చొని ఆసి ఎలా ఉందిరా అని రియాజ్ అడుగుతాడు. హామ్, రేపు చూస్తావు కదా. ఏంటి చూస్తూ ఆన్సర్ ఇస్తాడు ఆసిం. ఆ దొంగల బండి హైదరాబాదులో ఉన్నారంట, ఏం చేద్దాంరా వాళ్ళను? జెస్సీ చూస్తే చాలా డిస్టర్బ్ అవుతుంది. నాలాంటి పర్సన్ తారా హస్బెండ్గా కనపడితేనే తట్టుకోలేకపోయింది. ఏమో ఎలా రియాక్ట్ అవుతుందో. ఫస్ట్ వాళ్ళు హైదరాబాదు ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి అని ఆసిం అంటాడు. నిద్రలో ఉన్న జెస్సీకి ఆసిం తన కోసం స్టేజ్పై ఓ సాంగ్ పాడడం వినపడుతుంది. తలచిన క్షణం వలిచితినని, గుండె గుడిలో దేవి నీవేనని, ఆ కనుల వెలుగులో పండు వెన్నెల, ఆ వెన్నెలలో నిన్ను చూడ మనసాయనే చెలి, నిన్ను చూడని కనులకు నిద్రోటి నిన్ను చేరవాలని మనసాయనే అక్షరాలకు రెక్కలు తొడిగి, నీ ఊహలే నీ ఊసులు ఊసుల కవ్వింపులే కేరింతలకు మనసాయనే చెలి టక్కున లేచి కూర్చుంటుంది. ఆసిమ్ని మరిచి మరుని రావడం లేదు. నన్ను కాదని వేరే వారి పక్కన ఎలా ఉన్నావు? నేనంటే నీకు ఎంత ప్రేమో కదా, ఎలా మరిచావు అనుకుంటూ కళ్ళు తడిబారాయి. వెంటనే తుడుచుకుని చుట్టూ చూస్తుంది. రియాజ్ ఆమె పక్కన లేడు. వాష్రూమ్కి వెళ్ళారేమో అనుకుని అలాగే బెడ్ మీద అనుకుంటుంది. ఆసి తారా విషయంలో తను చాలా అప్సెట్ అవుతుందిరా. తనకు నిజంగా తెలియదు కదా తారా లేదు, చనిపోయింది కేవలం తన వలనే అంటే ఆమె గుండె ఆగిపోతుందిరా. నా ఆసిం నా బెస్ట్ ఫ్రెండ్స్ చేసుకోవడం ఏంటి అన్న బాధ కంటే నా ఫ్రెండ్ తారా నీ కోసం బలయ్యింది అంటే తను అస్సలు తీసుకోలేదు. నిశాంత్కు తారా అంటే ఎంత ఇష్టంరా. అలాంటి తారాని జెస్సీ కోసమే సాక్రిఫైస్ చేశాడు అంటే జెస్సీ తట్టుకోగలదా అని ఆసిం అంటుంటే అప్పటి సంఘటనలు రియాజ్ కళ్ళల్లో మెదిలి అనుగుండెను కూడా ఎవరో కోసినట్లు నొప్పి కలుగుతుంది. తారా అంటే నాకు చాలా ఇష్టం. తను మంచి పొజిషన్లో ఉన్న ఆసిమ్ను చేసుకుంది, అదే చాలు. తన హ్యాపీనెస్ చాలు. నేనెందుకు దిగులు పడాలి? నేను ఆసిం కోసం వెయిట్ చేసినట్లే అతను కూడా నా కోసం ఎదురు చూసి ఉంటారు. నేను రాలేదని తారాని చేసుకున్నాడు అంతే అని అనుకుంటుంది జెస్సీ కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ.
తారా చేసిన త్యాగం చిన్నది కాదురా. అలాంటి తార ఆఖరి కోరిక జెస్సీకి ఏమైనా అయితే ఆ మహాతల్లి త్యాగం వేస్ట్ అవుతుంది అని అంటాడు రియాజ్. అందుకే నువ్వు ఆలోచించు, జెస్సీ హ్యాపీగా ఉండేలా చూడు అని అంటాడు ఆసిమ్. నేను చూసుకుంటాను, ముందు నువ్వు రేపటి సిచ్యువేషన్కు మనకు ఫేవర్గా మార్చుకోవాలి. కేర్ఫుల్గా నేను దూరం నుంచి వాచ్ చేస్తాను. ఓకేరా? జెస్సీ ఆసి కలిసి ఉంటే చూడాలని ఉంది. హామ్, కలిసే ఉంటారు. ఆసిమ్ రియాజ్కు భరోసా ఇస్తాడు. మరణంతో మరిచేదా ప్రేమంటే, దూరంతో ముగిసేదా ప్రేమంటే, చేరువ కాకున్నా నీ చిరునవ్వుతో, దరి రాకున్నా నీ తలుపులతో, ఎక్కడున్నా నీ ఆలోచనలే క్షణం క్షణం జీవిస్తుంటే ఇంకా ముగింపేలా ముగిసేదెలా? నా తలుపుల్లోనే ఉన్నావు, నా తనువుల్లో కలిసి ఉన్నావు, మరుపు రాదు, మరువలేను అనుకుంటూ ఎడమ కంట్లో కారిన నీటిని తుడుచుకుంటుంది జెస్సీ. మనకి చూసే ప్రతిదీ కావాలి అనిపిస్తుంది, ఇష్టంగా అనిపిస్తుంది. కానీ అన్నిటికన్నా నీ దగ్గరికి వచ్చేది ఏది అయితే ఉంటుందో దాన్ని నువ్వు ప్రేమగా చూసుకుంటూ నీ దగ్గర నుంచి చేజారిపోకుండా చూసుకో. అది మనిషి అయినా వస్తువు అయినా అని నాకు ఆసిమ్ చాలాసార్లు చెప్పాడు. ఇప్పుడు అదే నిజమవుతుంది. ఎంత జాగ్రత్తగా నన్ను దాచుకున్నా చేజారావు, కానీ ఆయన అంటే రియాజ్ను నా నుంచి దూరం కానివ్వను స్థిరంగా అనుకుంటుంది జెస్సీ. ఇద్దరు ఇంకొంత సమయం వరకు అక్కడే ఉంటారు. చాలా మాటలు మాట్లాడుకొని గంట తర్వాత ఆసిమ్ హాస్పిటల్కు, రియాజ్ హాస్పిటల్ లోపలికి వెళ్తారు. డోర్ తీయగానే టక్కుని లేచి కూర్చుంటుంది. అసలు రాగానే హత్తుకొని ఎక్కడికి వెళ్ళారు అని బెంగగా అడుగుతుంది. ఎందుకో బాధపడుతుందని అర్థమై గుండెల్లో పొదుముకుని తల మీద కిస్ చేసి, ఫ్రెండ్ వస్తే బయటకు వెళ్ళాను. ఈ టైంలోనా? వాడు రాత్రి ఉదయించే సూర్యుడు. అదేంటి? అది అంతేలే చేసి పగలు కనిపించడు, సీక్రెట్ ఏజెంటా? అలాంటిదే. అవును, నువ్వెందుకు లేచావు? ఏం లేదండి, ఏదో పిచ్చుకల వచ్చింది లేచాను. పక్కన మీరు లేరు, భయం వేసి నిద్ర రాలేదు. ఫోన్ కూడా ఇక్కడే ఉంది కదా అని అంటుంది టేబుల్ వైపు చూపిస్తూ. హా, ఫ్యాన్ జోబీ తడుముకొని ఆమెతో సహా బెడ్ మీద వాలిపోతాడు. రియాజ్ కౌగిలిలో సగం బాధను మరిచి నిద్రలోకి జారుకుంటుంది. ఆమె తల నిమిరి ఎన్ని ప్రాబ్లమ్స్ తల మీద వేసుకున్నానో ఒక్కొక్కటికి సాల్వ్ చేయాలి అనుకుంటూ అసలు నిద్ర రాక రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రేపు జెస్సీ వస్తుంది అన్న ఆనందంలో ఆ రోజంతా చాలా హ్యాపీగా యాక్టివ్గా ఉంటుంది ఆసి. ఎప్పుడెప్పుడు చూడాలని ఆతృగా మయూక ఒకవైపు, మరోవైపు ఆసిమ్ ఆమె హ్యాపీనెస్ని అబ్జర్వ్ చేస్తుంటారు. Jessie look లుక్లో ఉంటుంది. శారీలో వస్తుందా, జీన్స్లో వస్తుందా, న్యూ బైడ్ కదా, కొత్త పెళ్లి కలలో చాలా ముద్దుగా ఉంటుంది కదా మయు అని ఆనందంతో కేరింతల్లో తేలియాడుతుంది. ఆసింకి ఇద్దరు రియాక్షన్ కోసం ఎదురు చూస్తుంటారు. మయూక ఉఫ్ నువ్వు జెస్సీని కలిస్తే ఇద్దరిని పట్టలేమో అనుకుంటుంది. అదే రోజు సాయంత్రంకి అలసటగా పడుకున్న ఆసి నైట్ సెవెన్కి లేచి జెస్సీ స్టార్ట్ అయి ఉంటుంది కదా అని ఆత్రం ఆపుకోలేక ఆసిం బ్రెయిన్ తింటుంది. ఉఫ్ ఇప్పుడే ఫ్లైట్ ఉంది, వచ్చేస్తారు కదమ్మా, నువ్వు ఎందుకు అంతలా స్ట్రెస్ తీసుకుంటున్నావు కూల్గా అడుగుతాడు ఆసిం. పోపో ఆసింను కసిరి ఆ రాత్రంతా జెస్సీ ఆలోచనలతో ఉంటుంది ఆసి. మార్నింగ్ కళ్ళు తెరిచిన జెస్సీకి అతని గుండెల్లో నిద్రపోవడం చూసుకొని చిన్నగా నవ్వుకుంటూ రియాజ్ ఫోర్ హెడ్పై జుట్టు చెరిపి ముద్దు ఇచ్చి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రియాజ్ ఫోన్ కంటిన్యూగా రింగ్ అవుతున్నా అతనికి మెలకువ రాదు. జెస్సీ టవల్ వచ్చి ఏం కట్టుకోవాలా అని చూస్తుంటే పక్కన షాపింగ్ కవర్ కనిపిస్తుంది. ఇదేంటి అని ఓపెన్ చేసి చూసేసరికి జరీ పట్టు చీర కనపడగానే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. చందన వర్ణంలో ఉన్న సారీ తన స్కిన్ కలర్లో మ్యాచ్ అవుతుంది. ఆమెకు మరింత అందాన్ని ఇస్తుంది కూడా. రియా సెలెక్ట్ చేస్తాడని అనుకుంటుంది. బట్ అది పంపింది ఆసిం. ఓపెన్ చేసి చూసుకుంటూ మురిసిపోతుంది జెస్సీ. అంతలోనే డౌట్, హాస్పిటల్లో ఉన్న పేషెంట్ విజిట్ చేయడానికి వెళ్తాను, ఏదో మ్యారేజ్కి వెళ్ళినట్లు ఇలా రెడీ అవ్వాలా అని రియాజ్ వైపు చూస్తుంది జెస్సీ. ఎన్నో టాలెంట్స్లో శారీ వేర్ చేయడం కూడా ఒకటి అనుకుంటూ అందంగా కట్టుకుంటుంది జెస్సీ. ఆమెను చూస్తూ నైస్ అని ఓ చిన్న కాంప్లిమెంట్ ఇస్తాడు Riyaz. Thanks devil sir. What? అమ్మో టంగ్ స్లిప్ అయి రోలింగ్ చేస్తూ అనుకుంటూ అదే అదేనండి thanks అండి అన్నాను వినయం సిగ్గుపడేలా అతి వినయంగా చెప్తుంది జెస్సీ. జెస్సీని అద్దంలో చూస్తూ వచ్చి ఆమెను కూర్చోబెట్టి అతని ఆర్నమెంట్స్ అన్ని అలంకరణ చేస్తాడు. మన మ్యారేజ్ అప్పుడు తీయడం కూడా రాదు, ఇప్పుడు వస్తుంది. సార్ గారికి ఎక్స్పీరియన్స్ అయ్యిందా? అవును సతీదేవి, అవును సతీదేవి సేవలు అన్నీ చేర్చుకున్నా. ఏదైనా ఒక్క రోజుతో రాదు కదా మందారం. ఫుల్గా చూసేసరికి కంప్లీట్గా వచ్చింది. అతను ఏమన్నాడో అర్థమవక ఏంటండి ఆ ఇన్నోసెంట్గా అడుగుతుంది. ఏం లేదు అని జ్యువెలరీ అంత అలంకరణ ఆమె చేసి ఒక్కసారి చూసి డ్రెస్అప్ అవ్వడానికి వెళ్తాడు. వంపులో తిరిగి నడుముకు హిప్ చైన్ పెట్టుకుని విల్లు విరిగినట్టు ఉండే కనుబొమ్మల మధ్యలో పిన్ చిన్న బొట్టు బిళ్ళ పర్ఫెక్ట్గా అనుకుని మొబైల్లో చేతుల్లోకి తీసుకుని అతనికి అతని కోసం వెయిట్ చేస్తుంది. టెన్ మినిట్స్లో వెయిట్ Formal shirt, black jeans, hair comb చేసుకుని వ్యాలెట్ ఫోన్ తీసుకుని కమ్ అంటాడు. రియాజ్ని మనసారా చూసుకుని ఇద్దరికి పిక్ తీస్తుంది. కోపడకుండా ఫోటోలకి పోజులు ఇస్తాడు రియాజ్. ఆశ్చర్యంలో ఆమెలు, అసలు మీరేనా అండి? అమ్మో, అడిగితేనే ఇవ్వని వారు ఈ రోజేంటండి? బాగున్నావు కదా, ఇంత అందగత్తికి దిష్టి తగలకుండా నేను దిష్టి చుక్కలు అవ్వాలని ఇలా నీ పక్కన నిలబడ్డాను. అబ్బో, మీకు పొగడడం కూడా వచ్చే అని అతని అడుగుల్లో అడుగు నిలుపుతూ లిఫ్ట్లో హోటల్ గ్రౌండ్ ఫ్లోర్కే వచ్చేస్తారు. బుక్ చేసిన కారు రాగానే ఆసి ఉన్న హాస్పిటల్కి చెప్పి కూర్చుంటారు. ట్రాఫిక్ తక్కువగా ఉండడం హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఎగ్జాక్ట్గా నైన్కి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి ఆసి జెస్సీ ఎప్పుడు వస్తుందా అని ఆశగా, నైట్ ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని నిద్ర కూడా పోలేదు. ఆమెకు మార్నింగ్ వేసే ఇంజెక్షన్ వేసి ఓ హాఫ్ అన్ అవర్ పడుకొని లేచి టైం చూసేసరికి ఇంకా ఎయిట్ అవుతుంది. ఈ వాల్ క్లాక్ వర్క్ చేయడం లేదా ఏంటి? ఎంతసేపు చూసినా ఇలాగే ఉంటుంది. ఆమె ఆత్రంకి నవ్వుకొని, నీకోసం అదే ఇంకా ఫాస్ట్గా నడుస్తుంది, నైన్కి వస్తారంట, ఎంతసేపు వెయిట్ చేశావు కదా, ఇంకో వన్ అవర్ అంతే అని మయూక నచ్చ చెప్తుంది. మ మూతి ముడుచుకొని తన కోసం వచ్చిన అకున్ నిశాంత్తో మాటల్లో పడుతుంది. నిశాంత్ నైట్ వస్తాడు, బట్ జెస్సీ వస్తుందని అతనికి మాత్రమే తెలుసు, అకున్కి తెలియదు. మాటల్లో టైం గడిచి జెస్సీ వచ్చింది అన్న న్యూస్ ఆసి చేతుల్లో పడగానే ఆమె ఆనందం అంతా ఇంత కాదు. నిశాంత్ సైలెంట్గా బయటకు వెళ్తే ఆసిం మరో రూమ్లో నుంచి లిఫ్ట్ వైపే చూస్తుంటాడు జెస్సీ రాక కోసం. క్యాబ్ దిగి హాస్పిటల్లో ఎంటర్ అవుతావు. ఏ ఫ్లోర్ ఉందో తెలుసుకుంటాడు అండి. ఎయిత్ ఫ్లోర్ అని లిఫ్ట్ ఓపెన్ బటన్ ప్రెస్ చేస్తాడు రియాజ్. మీకెలా తెలుసండి? జెస్సీ షాక్ అవుతూ అడుగుతుంది. ఓ షిట్ అని తడబడుతూ అదే నీకోసం ఎంక్వైరీ చేశాను అని కవర్ చేస్తాడు. లిఫ్ట్కి వచ్చి ఎయిట్ నెంబర్ ఎంటర్ చేస్తే జెస్సీ ఫేస్ ఆనందం క్లియర్గా కనబడుతుంది. మౌనంగా చూస్తుంటాడు రియాజ్. ఫోర్ మినిట్స్లో లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే అమిత ఆనందంగా బయటికి వస్తుంది జెస్సీ. మారింది ఫేస్ మాత్రమే, మిగతా అంతా సేమ్. ఆమెనంత అందంగా చూసిన ఆసింకు రెండు కళ్ళు పేలిపోతాయి అనిపించింది. నవ్వులు నిండిన ఆ మోమును ఆ కళ్ళ మంచు కురిపిస్తున్నట్లే ఉంటాయి. చల్లని వెన్నెల పంచే జాబిలంటి నీ మనసులో నన్ను పదిలంగా దాచుకున్నా నిన్ను పొందే అదృష్టం నాకు దొరికినందుకు నా మనసు సెలయేరు పరవళ్ళు తొక్కి ఉరకలు వేసినట్టు నా మనసు నా తనువు అన్నీ ఒక్కటే పరుగులు తీస్తున్నవి. ఆలోచనల్లోకి తల విదిలించుకొని అలాగే చూస్తుంటే ఆశీ రూమ్ దగ్గరగా ఆత్రగా వస్తుంది జెస్సీ. అదురుకున్న గుండెను అదుపు చేసుకొని డోర్ వైపే చూస్తుంది. ఆరుషి అంతలో రియాజ్ జెస్సీ లోపలికి వస్తారు. జెస్సీని చూడగానే ఏంటక్కా అలా అయిపోయావ్ అని అడుగుతుంది. ఏం లేదురా, నీకు తెలుసు కదా అని అంటుంది ఆషి. అవునక్క, కానీ మరీ దారుణం అయిపోయావు అని బాధపడుతుంది జెస్సీ. మయూక అక్క, ఏంటి ఆషి అక్క అలా అయిపోయింది? తన ఒంట్లో బాంబే బ్లడ్ గ్రూప్ ఎక్కించాలి, అది ఎప్పుడు చాలా అవసరం అని అంటుంది మయూక. అవునా అక్క, Bombay blood Bombay blood group వాళ్ళే కదా కావాల్సింది, నాది టెస్ట్ చేయించక్క అని మయూకని అడిగేస్తుంది జెస్సీ. ఆశి షాక్ అవుతూ, నో, నువ్వు పిల్లల్ని కనాలి జెస్సీ, చాలా ఫ్యూచర్ ఉంది నీకు, నువ్వు డొనేట్ చేయడం ఏంటి అని కసురుతుంది. తాను బ్రతకను అని ఫిక్స్ అయిన ఆశి. రియాజ్ మయూక ఒకరి ముఖం ఒకరు చూసుకొని అంతవరకు బయట ఉండి వాళ్ళ మాటలు వింటున్న ఆసిం, నిశాంత్ కూడా షాక్ అవుతారు. జెస్సీ చెంపనెమిరి, మా బంగారం కదరా నువ్వు, నీకేమో ఫ్యూచర్ ఉంది, నువ్వు నా పక్ అక్కవి కదా, నీకు కూడా ఎంతో ఫ్యూచర్ ఉంది, మరి నీకే సేవ్ చేసినంత మాత్రాన నాకేం కాదు. నిజమా? అవునక్క, కాకపోతే మయు అక్కని అడుగు, అప్పటికి సరే అంటుంది ఆషి. ఇద్దరు మాటల్లో బిజీ అవుతారు. రియాజ్కి వాళ్ళను అలా చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంటుంది, ఒకవైపు బాధ కూడా. ఆసిం దూరం నుంచే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఇద్దరు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి, అలా ఉంచుతాను కూడా స్థిరంగా అనుకుంటాడు మనసులో. ఆరవ బావగారు ఎక్కడా? డ్యూటీ ఉంది జెస్సీ, వెళ్ళారు. జాగ్రత్త అక్క, బావగారి మీద ఏదో కుట్ర జరుగుతుందని అనిపిస్తుంది. ఆ మాట రియాజ్ షాక్ అవుతూ జెస్సీ వైపు చూస్తాడు. ఆసిం కూడా అలా నీకెందుకు అనిపించింది జెస్సీ అని ఆసి కూడా షాక్ అవుతూ అడుగుతుంది. అది అక్క, ఎందుకో బావగారు చాలా మంచివారు కదా, గిట్టని వాళ్ళు ఏదైనా చెయ్యొచ్చు, బావ మీద లేనిపోని నిందలు వేసి ఇరికించొచ్చు కూడా, అదే చెప్తున్నాను. నువ్వు చెప్పావు కదా, ఆయన జాగ్రత్తగా ఉంటాడులే అని అంటుంది ఆసి. అక్క బ్రేక్ఫాస్ట్ చేశావా? లేదురా, నేను తినిపించనా? ఓకే అని ఆశి ఆనందంగా అంటుంది. ఇద్దరి కోసం కారం ఉప్పు లేని ఇడ్లీ తెచ్చుకొని ఆశికి తినిపిస్తాను ఉంటుంది జెస్సీ. బొమ్మల అందరూ తననే చూస్తుంటేసరికి నేను జెస్సీ పర్సనల్గా మాట్లాడుకోవాలి, అందరూ కొంచెం బయటికి వెళ్తారా అని ఆశి అనేసరికి మయూక ఆకున్ బయటికి వెళ్తారు. రియాజ్ ఆశీని గుర్రుగా చూసి బయటికి వెళ్తాడు. నువ్వు ఆషీ కదా, తన నేమ్ ఇషి అని పెట్టుకోండి బాగుంటుంది అని గొనుకుతూ వెళ్తాడు. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు రియాజ్ మాటలు వినిపిస్తాయి. ఇద్దరు ఆ మాటలకి నవ్వుకుంటారు. ఆసిమ్ను కలిసి చూసావు కదరా ఇద్దరు ఎలా ఉన్నారు అని కసురుతూ ఈ ఇద్దరు మరో రూమ్కి వెళ్తారు. రియాజ్ మీతో మాట్లాడాలి, నా ఛాంబర్కి వచ్చేయండి అని చెప్తూ మయూక తన రూమ్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ వెనకే వెళ్తారు. ఇద్దరు ఇద్దరికి సీట్ ఆఫర్ చేసి తను కూర్చుంటూ, ఆశీ రిపోర్ట్స్ తన ముందు పెట్టుకొని ఏం డిసైడ్ అయ్యారు అని సీరియస్గా అడుగుతుంది. ఏం లేదు, జెస్సీ డొనేట్ చేస్తుంది, ఆశీకి సర్జరీ చెయ్యు. మయు, ఇందులో నా డిసిషన్ ఏముంది? జెస్సీపై అటాక్ మర్చిపోయావా? తను డొనేట్ చేసిన తర్వాత చాలా వీక్ అవుతుంది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ పడుతుంది తను నార్మల్ అవ్వడానికి. ఆషి ఏమో పిల్లలు కావాలని అంటుంది. ఆషీకి టైం లేదు. తన కోరిక తన ప్రాణమా అంటే ఏం చేస్తారు? ఆ మాటలకి రియాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకొని తెరిచి, ఆశీ నా ప్రాణం, తన కోరిక కంటే తనే ఇంపార్టెంట్. సర్జరీకి రెడీ చేయి మయు. రేపు జెస్సీ నార్మల్ అవుతుంది అవుతుంది. తనకు జరిగింది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థం చేసుకుంటుందని నాకు నమ్మకం ఉంది. ఇద్దరూ నా భార్యలుగా నాతోనే ఉంటారు. జెస్సీ హెల్త్ కూడా బాగుంటే ఒక బేబీని బర్త్ ఇస్తాం, లేదు అంటే అడాప్ట్ చేసుకుంటాను, లేదా సరోగసి వెళ్తాం. రియాజ్ మాటలకు ఆసిం కూడా ఓకే చెప్తూ, నాకు ఆప్షన్ లేదు మయు, ఆసీకి ఉంది, సో లేట్ చేయకు. జెస్సీతో రియాజ్ మాట్లాడుతాడు. ఆరవ్ కూడా నువ్వే అని తెలిస్తే ఆసీ మీద కూడా కోపం వస్తుంది. రియాజ్ కేర్ఫుల్గా ఉండు అని రియాజ్ని హెచ్చరిస్తాడు ఆసిం. ఓకే మయు, నువ్వు అమెరికా డాక్టర్స్తో మాట్లాడు, నేను జెస్సీని కన్విన్స్ చేయగలను అని రియాజ్ వెళ్ళిపోతాడు. ఆసిం వైపు ఒకసారి చూసి, ఆసి అంటే ప్రాణం, ఇటు ఆసిం అంటే కూడా, ఇద్దరిలో ఒకరిని కోల్పోతున్నాను అనుకుంటూ ఆసింను ఛాన్స్ ఉంటే ఏదైనా చేసేవాడిని. వాడి కోరినట్లు జెస్సీని నార్మల్ చేశాను, పెళ్లి చేసుకున్నాను, అఫీషియల్గా తనే నా వైఫ్గా పరిచయం చేశాను, సర్జరీ కూడా చేయించాను. రెండు కన్నులు ఒకటే బాగుంటుంది అంటే ఏం చెయ్యను? దిగులుగా బయటికి వచ్చేస్తాడు. వెళ్తున్న రియాజ్ను చేస్తున్న మయూక ఆసిం అని పిలిచేసరికి నార్మల్ అవుతూ, ఏంటి మయు, నువ్వు ఎందుకు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? రియాజ్ చూడు ఎంత బాధపడుతున్నాడు. నిజమే కదా, రేపు ఉండే కొన్ని డేస్లో అన్నీ కంప్లీట్ చేయాలి. అలాగే వాడికి రియాలిటీ కూడా తెలిసేలా చెయ్యాలి. నాపై ఎంతో ప్రేమ ఉందో నీకు తెలుసు కదా. వాడికి నన్ను బ్రతికిస్తే బాగుండు అనుకుంటున్నాడు. బట్ జరుగుతుందా ఈ అవతారంలో అని తనని తాను చూపించుకుంటాడు. ఒళ్ళంతా మచ్చలతో నల్లగా అసహ్యంగా మారాను ఆసింను చూసి మయూక కూడా బాధగా మారుతుంది. వదిలే, ముందు జరిగేది చూడు మయు అంటూ అతను కూడా బయటికి వస్తాడు. ఆషి సర్జరీ కోసం అంతా సిద్ధం చేసే పనిలో తాను లీనమవుతుంది. రియాజ్ మయూక వెళ్ళగానే ఆషి చేతులు పట్టుకొని, చెల్లి ఒక విషయం అడుగుతాను, చెప్తావా? అడుగక్క. ఈ విషయం అడగొచ్చో లేదో ఏమీ అనుకోవద్దు. అనుకోనక్క, అడుగు. అనుకోను అక్క, అడుగు. నువ్వు రియాజ్ గారు దగ్గరగా ఉన్నారా? ఒక్కటయ్యారా? మీ ఫస్ట్ నైట్ జరిగిందా? ఆ మాటలకి ఆషి వైపు చూస్తుంది Jessie. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.